నమః.
గణపతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం తరుణ గణపతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ఉచ్ఛిష్ట గణపతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం క్షిప్ర గణపతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం హారంభ గణపతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం కన్నిమూల మహాగణపతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సిద్ధి గణపతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సంతాన గణపతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం లక్ష్మీ గణపతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం పుత్ర గణపతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సుముఖాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం హారంభాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం గణేశాయ నమః.
సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం గణేశాయ నమః.
అందరూ కూడా గట్టిగా చెప్పండి, బోలో గణేష్ మహారాజ్ కి. పిల్లలు ఆడవాళ్ళు కూడా చెప్పాలి. తలపండపేటలో పూజ అంటే మళ్ళీ 10 సంవత్సరాలు గుర్తుండిపోవాలి. బోలో గణేష్ మహారాజ్ కి. ఇంకా గణపతి బప్ప సరిపోలేదు, గణపతి బప్ప. డీజే అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూపించండి. గణపతి బప్ప, బోలో గణేష్ మహారాజ్ కి. స్వామి, ఫైర్ వర్క్ చెప్పిన పాటల్లో దూరంగా వీళ్ళ మీద పడకూడదు, జాగ్రత్త, హెచ్చరికలకు పోవద్దు. ఓం దుర్గా దేవతా ప్రీత్యర్థం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధి. ఓం ధూపమాగ్రాపయామి వనస్పత్య భవర్దివ్యేన నాగంధే సృజతం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. నిశ్శబ్దంగా ఉండాలి, భక్తి శ్రద్ధలతో ఉండాలి, అర్థం చేసుకోవాలి, మంత్రం వినాలి, పాట వినాలి, భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. ఆడవాళ్ళు అందరూ కూడా, మీరు కూడా మీ ఇంటి మగవాళ్ళు మాల వేసుకున్నారు, పిల్లలు మాల వేసుకున్నారు కాబట్టి మీరు కూడా భక్తి శ్రద్ధలతో ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని నీసు మాంసాలు తినకుండా భక్తి శ్రద్ధలతో ఉంటున్నారు కాబట్టి మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పూజలు పునస్కారాలు మాలలు మనం వేసుకోవడం ఎంతో అదృష్టం. అమ్మవారి కరుణ మన మీద ఉండాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. భక్తి శ్రద్ధలతో చక్కగా నిశ్శబ్దంగా ఉండండి దయచేసి. ఓం దుర్గా దేవతాప్రీత్యర్థం ధూపమాగ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి ధూపదీపానంతరం నైవేద్యం.
ప్రచోదయాత్. సత్యం దర్శయామి. అమృతపుష్పమృతావస్త్రమసి. ఓం అమృత బీజఫలాం సహిత నారికేళ నైవేద్యం సమర్పయామి. ఓం ప్రణాయ స్వాహానాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. తాంబూలం భోగే వలసర్పూరైర్నాగవలదరయుతం ముక్తాచూర్ణయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. మహాగణపతయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నమస్కారం చేసుకోండి స్వామి. వచ్చిన వాళ్ళు భక్తి శ్రద్ధలతో కూర్చోండి. చొక్కాలు తీసి బోల్డ్ స్థలం ఉంది ఇక్కడ. కోటి బిల్వార్చన కూడా చేయొచ్చు ఈ స్థలంలో, అంత స్థలం ఉంది. తలపండపేటలో చక్కగా బాగా ఏర్పాటు చేశారు. ఊరు పండగలుగా మన ఇంట్లో ఒక పెళ్లిలాగా చక్కగా అరటి బంధువులు అన్ని కలిపి చాలా చక్కగా ఏర్పాటు చేశారు. మన గ్రామాల్లో పూజ అంటే ఇంట్లో పూజ అన్నట్టు ఉండదు. ఒక దేవస్థానం కోటి బిల్వార్చన లాగా అందరూ కూడా చక్కగా ఉమ్మడిగా సమిష్టిగా చక్కగా అందరూ కూడా ఐకమత్యంగా అభిమానంగా చేసుకుంటారు. భగవంతుడి కార్యక్రమం అంటే పిలిచినా పిలవకపోయినా ఉండాలి. అందరూ కూడా సహకరించాలి. నిశ్శబ్దంగా ఉండండి. ఈ గ్రామంలో ప్రత్యేకత, చుట్టుపక్కల లేని ప్రత్యేకత ఇక్కడ వీళ్ళు ఎంతో అగ్నిగుండం అది ఏర్పాటు చేస్తారు. చుట్టుపక్కల దూర ప్రాంతంలో ఉన్నా సరే అటువంటి అగ్నిగుండం తొక్కే అదృష్టం కూడా ఈ గ్రామస్తులు మనకు కల్పించారు. కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అందరూ కూడా తలబండపేట గ్రామ ప్రజలందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా దుర్గాదేవి ఆశీస్సులు పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వ్యవసాయ వ్యాపారాలతో చక్కగా వర్ధిల్లాలని మరీ మరీ కోరుతున్నాం. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. స్వామి ఒకసారి గంటనాదం చేయండి. శంఖం గంట ఉంటే ఒకసారి ప్లే చేయండి. ఓం వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస్తు వారి సర్వాణి రూపాణి విరాజం చ అభిశ్రీర్యాసన గృహ లక్ష్మీ రాక్షసే మహేతయామాసకం సృజామసి. మంగళానువంతో మహాగణపతి మహాగణపతి దేవతాభీత్యర్థం ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఓం మహాగణపతి దేవత. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఆయుర్శ్రియా వృద్ధస్మనావాంగ్యాబలసిద్ధిరస్తు. మహాగణపతి దేవత అనుగ్రహ సిద్ధిరస్తు. భక్తులందరూ కూడా గణపతి హారతి తీసుకోండి. ఒకసారి మళ్ళీ గట్టిగా చెప్పండి, బోలో గణేష్ మహారాజ్ కి. ఇంకొకసారి దయచేసి గణేష్ మహారాజ్ కి. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. అక్షంతలు పూలు వేసండి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. చెప్పండి అందరూ కూడా నమస్కారం చేసుకుని వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా అక్షతలు కానీ పువ్వులు కానీ పత్రికలు అక్కడ వేసి నమస్కారం చేసుకోండి.
సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా.
ఆత్మవృక్ష నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం నమస్కారాన్ని సమర్పయామి.
బాలాజీ స్వామి గారు చక్కగా గణపతి పాటతో మనం ప్రారంభం చేస్తారు. గణపతి పాటకు తదుపరి కార్యక్రమం పూజా కార్యక్రమంలోకి వెళ్దాం. అందరూ కూడా మీరు లేచి ఎగరడం అది చేయకుండా, ఒకవేళ లేవాలనిపిస్తే కనుక స్వామి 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 1 minute 1 minute 1 minute 1 minute. మీరు లేచి ఎగిరినప్పుడు కాళ్ళకి పూజ పత్రి తగలకూడదు.